Hi friends, you welcome to Shyam Institute. Today we are discussing uh, uh, current affairs of uh, tenth tenth June kada, tenth June current affairs చూద్దాం. వాటిలో భాగంగా ముందు హెడ్లైన్స్ చూద్దాం. కర్మాగారంలో రాత్రి షిఫ్ట్లు, నైట్ షిఫ్ట్స్, నైట్ షిఫ్ట్స్కి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం ఇచ్చింది, దాని గురించి చూద్దాం. స్పెషల్ భారత ఎరువుల సంఘం కొత్త అధ్యక్షుడు, I C C hall of the fame, Modi's ethics, the world the world world's oyster, భారతదేశం ఐదు సంవత్సరాల చరిత్ర పుస్తకం ఇది కూడా, మాతృభూమి సాహిత్య పురస్కారం, ఎల్ఐసి తాత్కాలిక managing director and C E O, and సరిహద్దు పర్యాటక చొరవ, సరిహద్దు పర్యాటక చొరవ. ఇవి మనకి మెయిన్ హెడ్లైన్స్. వీటితో పాటు కొన్ని అడిషనల్ టాపిక్స్ కూడా చూద్దాం. మొదటిగా కనుక అబ్జర్వ్ చేస్తే తొలి మహిళా సహాయకురాలు, తొలి మహిళా సహాయకురాలు సో ఎయిట్ డి క్యాంప్ అంటారన్నమాట. మహిళా సహాయకురాలు ఎయిట్ డి క్యాంప్. సో ఎవరికి అంటే భారత రాష్ట్రపతికి మహిళా సహాయకురాలుగా మనకి భారత నావికా దళానికి చెందిన లెఫ్టినెంట్ కమాండర్, భారత నావికా దళానికి చెందిన లెఫ్టినెంట్ కమాండర్ మనకు కనిపిస్తున్నారు చూడండి, యశస్వి సోలంకి. యశస్వి సోలంకి దాన్ని ఈవిడ మొట్టమొదటి మహిళా సహాయకురాలుగా మనకి మన రాష్ట్రపతికి ఉంచడం జరిగిందనమాట. సో మొట్టమొదటి సహాయకురాలు ఏడీసీ అంటాం, eight day camp, eight day camp to the president of India. She from ఎక్కడి నుంచి ఆవిడ? Lieutenant commander Yashasvi Solanki, lieutenant commander Yashasvi Solanki అనమాట. That's a part important, తొలి మహిళా సహాయకురాలు. నెక్స్ట్ వన్కి వెళ్దాం. కర్మాగారాల్లో రాత్రి షిఫ్ట్లలో పనిచేసే మహిళలు మహిళలకి ఆమోదం ఇచ్చింది ఒక రాష్ట్ర ప్రభుత్వం. అది స్పెషల్గా కూడా అనౌన్స్ చేసింది. ఎవరు అంటే ఆంధ్రప్రదేశ్ అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ఫ్యాకల్ ఫ్యాక్టరీల సవరణ బిల్లు, ఫ్యాక్టరీస్ అమెండ్మెంట్ యాక్ట్ అనమాట. ఫ్యాక్టరీస్ అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం మహిళలు రాత్రి ఏడు గంటల తర్వాత నుండి ఉదయం ఆరు గంటల లోపు పనిచేసే అవకాశాన్ని ఇస్తున్నారనమాట. నైట్ షిఫ్ట్స్ మోడల్ అనమాట, నైట్ షిఫ్ట్స్ అనమాట. సో ఫ్యాక్టరీల చట్టం పంతొమ్మిది వందల నలభై ఐదుకి అనుమతించిన రోజువారీ పని గంటలను పెంచడం జరిగిందనమాట. ఫ్యాక్టరీ చట్టం నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఎన్ని గంటలు ఉన్నాయో ఎనిమిది గంటలు అనుమతించిన ఏవైతే ఉన్నాయో వాటిని పెంచడం జరిగిందనమాట. అంతేకాకుండా ఇక్కడ ఓవర్ టైం మొదటి అంటే ఓవర్ టైం లాంటి సవరణలు కూడా దీనిలో తీసుకురావడం జరిగింది ఫ్యాక్టరీల చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అనమాట, నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో. That is a point. ఏ రాష్ట్ర ప్రభుత్వం అంటాడు? ఆంధ్రప్రదేశ్.
ఏపీ అన్నమాట. అంటే మనము కొన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలి అని అంటే తర్వాత శ్రామిక శక్తి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది కదా. అలాగే ఆ శ్రామిక శక్తి మనకు అందులో స్త్రీలని జనరల్గా ఈ టైమింగ్స్లో అలౌ చేయరు, కానీ వాళ్ళకు కూడా డిఫరెంట్ షిఫ్ట్స్ని ఇచ్చి ఉత్పాదకతను పెంచుకోవడం ఒకటి. తర్వాత అంతేకాకుండా వీళ్ళకి ఉద్యోగ సదుపాయాలు కూడా దాన్ని కలిగించడం అనేది ఈజీగా కూడా ఉంటుంది, పాసిబిలిటీ కూడా ఉంటుంది. ఉత్పత్తి ఆబ్వియస్గా పెరుగుతుంది కదా, long hours O T over time చేస్తున్నారంటే పెరుగుతుంది కూడా, that's advantage. Next వన్కి వెళ్దాం. ఐబెక్స్ తరానా. ఐబెక్స్ తరానా ఏంటి? ఐబెక్స్ తరానా అంటే యా జనరల్ ఉపేంద్ర ద్వివేది దీన్ని ప్రారంభించడం జరిగిందనమాట. ఎక్కడ అంటే జ్యోతిర్మఠ్, జ్యోతిర్మఠ్ ఉత్తరాఖండ్లో అనమాట. ఉత్తరాఖండ్లో జ్యోతిర్మఠ్లో దీన్ని ప్రారంభించడం జరిగింది. మనకి ఇది ఇదేంటి అని అంటే కమ్యూనిటీ రేడియో స్టేషన్ అనమాట. కమ్యూనిటీ రేడియో స్టేషన్ని ఎక్కడ? ఉత్తరాఖండ్లో, జ్యోతిర్మఠ్ ఉత్తరాఖండ్లో దీన్ని ప్రారంభించడం జరిగింది. Eighty eight point four mega hertz అనమాట. ఎనభై ఎనిమిది పాయింట్ నాలుగు మెగా హెడ్జెస్ తోటి radio station, community radio station అనమాట. ఈ ఆర్మీ ఆర్మీ వాళ్ళు ఉండే చోట, వాళ్ళ హౌసింగ్ కాంప్లెక్సెస్లో వాటిల్లో అలాంటి చోట్ల ఇంట్రడ్యూస్ చేస్తారనమాట. అంటే వాళ్ళకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పడానికి, లేదా ఏదైనా అత్యవసర పరిస్థితులు ఏమైనా వచ్చినప్పుడు అనౌన్స్మెంట్స్ ఇవ్వడానికి, ఇలాంటి వాటికి ఉపయోగపడే విధంగా, అంతేకాకుండా వాళ్ళకి ఎంటర్టైన్మెంట్కి సో కూడా ఉపయోగపడే విధంగా వీటిని ఇంట్రడ్యూస్ చేస్తారనమాట. That's a part. So radio station ఎక్కడ? జ్యోతిర్మఠ్, జ్యోతిర్మఠ్ జ్యోతిర్మఠ్ ఆఫ్ ఉత్తరాఖండ్ అనమాట, ఉత్తరాఖండ్లో. That's a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. భారత ఎరువుల సంఘం, Fertilizers Authority of India, Fertilizers Authority of India F A I కొత్త అధ్యక్షుడిని ఎంపిక చేయడం జరిగిందనమాట. శైలేష్ మెహతా కొత్త చైర్మన్గా శైలేష్ మెహతాని ఇంట్రడ్యూస్ చేయడం, ప్రవేశపెట్టడం జరిగింది, ప్రా చైర్మన్గా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ముఖ్యమైన రాయితీ వ్యవస్థ, తర్వాత మార్కెట్ ఆధారిత యూరియా ధర, డీబీటీ వ్యవస్థ, అంటే వీళ్ళకి సబ్సిడీలుగా ఏవైతే వస్తాయో ఫార్మర్స్కి ఫెర్టిలైజర్ సబ్సిడీలు ఉంటాయి కదా, ఆ సబ్సిడీలు వాళ్ళకి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా వాళ్ళ అకౌంట్లో పడేటట్టుగా చూడడం, ఇలాంటివి కొన్ని కొన్ని చిన్న చిన్న అసమానతలను కనుక తొలగిస్తే మనకి కూడా స్ట్రాంగ్గా తయారవడానికి స్కోప్ ఉంది వేరే దేశాలతోటి అని ఈయన చెప్పడం జరిగిందనమాట, శైలేష్ మెహతా. సో అంతకుముందు మనకి ఎవరు ఉండేవాళ్ళంటే సురేష్ కృష్ణన్ ఉండేవాళ్ళు. ఈ సురేష్ కృష్ణన్ ప్లేస్లో ఈయన శైలేష్ మెహతా వచ్చారనమాట. సురేష్ కృష్ణన్ ప్లేస్లో శైలేష్ మెహతా మనకి అపాయింట్ చే అవడం జరిగింది భారత ఎరువుల సంఘానికి చైర్మన్గా, అధ్యక్షుడిగా, హెడ్గా. నెక్స్ట్ వన్కి వెళ్తున్నాను.
ఎస్, ప్రపంచంలో అత్యంత విలువైన కంపెనీలు. ఈ ప్రపంచంలో అత్యంత విలువైన కంపెనీల జాబితాలో మనకి కొన్ని కంపెనీలు కనిపించాయి టాప్ ఫైవ్లో. సో ఇక్కడ ప్రపంచంలో అత్యంత విలువైన కంపెనీ లిస్టులో మనకి విదియా, ఎన్విడియా are విడియా అనాలి. సో ఇది ఈ కంపెనీ ఫస్ట్ పొజిషన్లో ఉంది. కాలిఫోర్నియాకి చెందిన కంపెనీ అనమాట. అది కాలిఫోర్నియాకి చెందిన కంపెనీ, ఇది ఫస్ట్ పొజిషన్లో ఉంది. సో దీని హెడ్ వచ్చేటప్పటికి జెన్సన్ హుయాంగ్ అనమాట. జెన్సన్ హుయాంగ్ దాని ప్రెసెంట్ ప్రెసిడెంట్ అనమాట. స్టార్ట్ అయినప్పటి నుంచి అతనే ఉన్నారు ప్రెసిడెంట్గా. తర్వాత సెకండ్ పొజిషన్లో మనకి మైక్రోసాఫ్ట్ ఉంది. మైక్రోసాఫ్ట్ దీని ప్రధాన కార్యాలయం ప్రధాన కార్యాలయం వచ్చినప్పటికి వాషింగ్టన్ డీసీలో ఉంది. సత్యనాదెండ్ల మనకు తెలుసు కదా, చైర్మన్ అండ్ సిఇఓ అనమాట సత్యనాదెండ్ల మైక్రోసాఫ్ట్. తర్వాత యాపిల్ వచ్చేటప్పటికి కాలిఫోర్నియా మనకి head quarters, Tim Cook Tim Cook కదా సిఇఓ. అండ్ ఆల్ఫాబెట్ వచ్చేటప్పటికి ఆల్ఫాబెట్కి సుందరం పిచాయ్, ఇప్పుడు కాలిఫోర్నియా సుందరం పిచాయ్, అంతకుముందు గూగుల్కి ఉండేవాళ్ళు కదా, ఎస్ కాలిఫోర్నియా ఆల్ఫాబెట్ అనమాట. అమెజాన్కి వచ్చేటప్పటికి అమెజాన్ వాషింగ్టన్ డీసీలో ఉంది, జెఫ్ బెజోస్ జెఫ్ బెజోస్ వీళ్ళు ప్రెసెంట్ హెడ్లు ఐదు దాకా అనమాట. తర్వాత నెక్స్ట్ సౌదీ అరా అరామ్కో ఆరామ్కో ఉంది సిక్స్త్ పొజిషన్లో, మెటా సెవెంత్ పొజిషన్లో, టిఎస్ఎంసి సిక్స్త్ పొజిషన్లో ఉందన్నమాట, సెవెంత్ పొజిషన్లో ఉందన్నమాట. సెవెంత్ కాదు కదా, ఎయిత్ కదా, సిక్స్త్ సెవెంత్ ఎయిత్ పొజిషన్లో ఉంది. సో ఇవి మనకి ప్రపంచంలో అత్యంత విలువైన కంపెనీలు అనమాట. Present Nvidia becomes the most valuable company in the world. ప్రపంచంలో Nvidia Nvidia the biggest company in the world Nvidia. ఇంకా దాన్ని ఎన్ సైలెంట్గా కూడా పలుకుతారు, విదియా అంటారు కూడా. So Nvidia, okay. Jensen Jensen మొదటి నుండి దాన్ని జెన్సెన్ హుయాంగ్ అనమాట దాని head. Agreed, that's a part. So next వన్కి వెళ్దాం. నెక్స్ట్ వన్ చూడండి, I C C hall of the fame. I C C hall of ఫేమ్కి మన ఎంఎస్ ధోనిని తీసుకోవడం అపో టర్న్ చేయడం జరిగింది హాల్ ఆఫ్ the ఫేమ్గా. లండన్లో జరిగిన కార్యక్రమంలో హాల్ ఆఫ్ the ఫేమ్ని అనౌన్స్ చేశారు. శక్తివంతమైన చరిత్రను రూపొందించినందుకు, అసాధారణ విజయాలను కైవసం చేసుకున్నందుకు గాను ఇతనికి దీన్ని గుర్తించి హాల్ ఆఫ్ the ఫేమ్గా, so life time achievement award లాంటిది అనమాట క్రికెటర్స్కి, హాల్ ఆఫ్ the ఫేమ్గా ఎంపిక చేయడం జరిగింది. ఎవరు? లండన్లో జరిగిన ఒక ప్రోగ్రాంలో అనమాట. నెక్స్ట్ వన్ వెళ్దాం. మహారాష్ట్రలోని నక్సల్ ప్రభావిత గ్రామం, నక్సల్ ప్రభావిత గ్రామం కటేజరీ గావ్, కటేజరీ గావ్, కటేజరీ. ఈ కటేజరీ గావ్ని నక్సల్ ప్రభావిత గ్రామం అనమాట. ఇది వార్తల్లో ఉంది మనకి. దేనికి అని అంటే స్పెషాలిటీ ఏంటి అని అంటే డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది మనకి స్వాతంత్రం వచ్చి. ఇన్ని సంవత్సరాల్లో బస్సు ప్రయాణం అంటే ఎలాంటి ప్రభుత్వ రవాణా సౌకర్యం లేని ఒక గ్రామం అనమాట ఇది. దీనికి ఫస్ట్ టైం పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్, రాష్ట్ర రవాణా సర్వీస్ ఈ నక్సల్ ప్రభావిత గ్రామమైన కటేజరీలో దాన్ని దీనికి దీనిలో పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్కి ఒక గవర్నమెంట్ తరఫు నుంచి బస్సుని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగిందనమాట. అందుకని ఇది వార్తల్లో ఉంది. కటేజరీ కటేజరీ ఇది వచ్చేటప్పటికి మహారాష్ట్రలోని నక్సల్ ప్రభావిత గ్రామం అనమాట. నక్సల్ ప్రభావిత గ్రామం. డెబ్బై ఏడేళ్లలో అసలు ఏమీ లేదు అంటే ఒక రవాణాకి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ లేదు అంటే చాలా స్పెషల్ కదా. మనం అన్ని ట్రాన్స్పోర్టేషన్ ఉంటేనే వాటిని సవ్యంగా ఉపయోగించుకోవడం లేదు. అలాంటిది చాలా చాలా great sir, really great, really great. Next వన్కి వెళ్దాం. U U E F A European Football Association Football Association Nations Nations League మ్యాచ్లో మన పోర్చుగల్ పోర్చుగల్ స్పెయిన్ని ఓడించి స్పెయిన్ని ఓడించి పోర్చుగల్ లీగ్ మ్యాచ్ని గెలుచుకుందనమాట. సో మొదటి ఎడిషన్ మనకి ఈ లీగ్ యూఈఎఫ్ఏ మొదటి లీగ్ రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఆ మధ్యలో జరిగిందనమాట. సో ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మనకి లీగ్ అనమాట, నేషన్ లీగ్. దీనిలో మనకి పోర్చుగల్ పోర్చుగల్ డిఫెండింగ్ ఛాంపియన్ మనకి రొనాల్డో, క్రిస్టియానో రొనాల్డో దాన్ని చాలా యాక్టివ్గా స్పెయిన్ ఆటగాళ్లను దాన్ని మట్టుపెట్టడం జరిగింది అనమాట, అంటే ఓడించడం జరిగింది. ఎనీవేస్ దాని ఫుట్బాల్ టోర్నమెంట్ ఇది, ఫుట్బాల్ ఈవెంట్ ఇది. దీనిలో పోర్చుగల్ స్పెయిన్ని ఓడించింది అనమాట. National Nations League match league match. Next మనకి వెళ్దాం. Modi's ethics, the world's oyster, the world's oyster, the Modi's ethics the world oyster. ఇది బుక్ అనమాట. ఇది ఈ బుక్ని మనకి సీనియర్ న్యాయవాది ఆదిష్ సీనియర్ న్యాయవాది ఆదిష్ అగర్వాల్ ఆదిష్ సి అగర్వాల్ ఈయన రచించారనమాట. రచయిత అగర్వాల్, ఆదిష్ సి అగర్వాల్ సీనియర్ న్యాయవాది. అంతేకాకుండా Supreme Court Bar Council Bar Association యొక్క అధ్యక్షుడు ఈయన, మాజీ అధ్యక్షుడు అనమాట. బార్ కౌన్సిల్ మాజీ అధ్యక్షుడు ఈయన మోదీ పైన పుస్తకం రాయడం జరిగింది. మోడీస్ నీతి శాస్త్ర, మోడీస్ నీతి శాస్త్ర, అదే ఎథిక్స్ అంటాం కదా, the world oyster, the world's his oyster అనమాట. సో అది ఆదిష్ సి అగర్వాల్ అగర్వాల్ రాసిన బుక్ అనమాట. ఇది it's important one, Modi's Modi's ethics Modi's ethics. Next మనకి వెళ్దాం. భారతదేశం ఐదు వేల సంవత్సరాల చరిత్ర, ఇది కూడా ఒక పుస్తకం అనమాట. భారతదేశం ఐదు వేల సంవత్సరాల చరిత్ర. So India five thousand years of history on the subcontinent, Audrey Audrey Truschke అనమాట. దీన్ని రాసింది ఎవరు అంటే ఆడ్రీ ట్రష్కే. అదిగోండి ఆడ్రీ ట్రష్కే ట్రష్కే సో రాసిన పుస్తకం అనమాట ఇది. రిడ్జర్స్ విశ్వవిద్యాలయ చరిత్ర ప్రొఫెసర్ అనమాట ఈయన ఆడ్రీ ట్రష్కే. సో పురాతన కాలం నాటి కాలం నుండి నేటి వరకు భారతదేశంలో అద్భుతమైన చరిత్రగా చరిత్రకు సంబంధించిన అంశాలన్నింటినీ కళ్ళకు అద్దినట్టు కళ్ళకు కట్టినట్టుగా దీనిలో చూపించడం జరిగిందనమాట. రచయిత ఆడ్రీ ట్రష్కే.
That's one. So ఇక్కడ నాకు కమెంట్ చేయండి, ఆడ్రీ ట్రష్కే ఈ పుస్తకాన్ని రాసిన ఆడ్రీ ట్రష్కే ఏ దేశస్థుడు అనేది నాకు కమెంట్ చేయండి, ఏ దేశానికి చెందినవాడు అనేది నాకు కమెంట్ చేయండి. That's a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. మాతృభూమి సాహిత్య పురస్కారం. మాతృభూమి సాహిత్య పురస్కారాన్ని మనకి సారా జోసెఫ్కి ఇచ్చారు రెండు వేల ఇరవై ఐదుకి గాను. రెండు వేల ఇరవై నాలుగు అవార్డుని రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చారు. సో మాతృభూమి సాహిత్య పురస్కారం అంటే మన కంట్రీ గురించి రిలేటెడ్గా ఉన్న హైలైట్ చేస్తూ వాళ్ళు అబ్జర్వ్ చేసిన పాయింట్స్ని పుస్తకంలో రాస్తారనమాట. మాతృభూమి సాహిత్య పురస్కారం, సాహిత్య పురస్కారం మనకి సాహిత్య పురస్కారాలు చాలా ఉన్నాయి. జ్ఞాన్పీఠ, వ్యాస సమ్మాన్, సరస్వతి సమ్మాన్, సాహిత్య అకాడమీ అవార్డ్స్ ఇలా ఉన్నాయి. మాతృభూమి సాహిత్య పురస్కారం దీన్ని సారా జోసెఫ్కి అందించారు. ఎవరు అంటే ప్రదానం చేసిన ఆవిడ కూడా ఇంపార్టెంటే. ఈవిడ సారా జోసెఫ్, ఇంట్రడ్యూస్ చేసిన ఆవిడ, ప్రదానం చేసిన ఆవిడ ఎవరు అంటే ప్రతిభారే అనమాట. ప్రతిభారే ఆవిడ మనకి రీసెంట్గా చాలా వాటిలో, చాలా సాహిత్య అకాడమీ అవార్డ్స్లో, తర్వాత జ్ఞానపీఠ అవార్డ్స్ వాళ్ళని ఎంపిక చేసే జ్యూరీలో ఆవిడ మెంబర్గా ఉన్నారు. అంతేకాకుండా ప్రతిభారే మనకి ఈవిడ జ్ఞానపీఠ అవార్డు గ్రహీత కూడా అనమాట. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత ఒడియా అనమాట. ఆవిడ రాసిన ఒడియా, ఒడియాకి ఆవిడ ఒడియాకి సంబంధించిన, ఒడిస్సాకి సంబంధించిన ఆవిడ ఒడియా భాషలో ఆవిడ చాలా పుస్తకాలు రాశారు. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత కూడా అనమాట. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత కూడా ఎవరు? ప్రతిభా రే అనమాట. ప్రతిభా రే ఈవిడ ప్రదానం చేయడం జరిగింది మనకి ఈ పర్టికులర్ అవార్డుని. సో ఇక్కడ మనకి ప్రతిభా రే ఈవిడ రెండు వేల పదకొండులో జ్ఞానపీఠ అవార్డు వచ్చిందనమాట. నలభై ఏడవ జ్ఞానపీఠ అవార్డు, నలభై నలభై ఏడవ జ్ఞానపీఠ అవార్డు ఇచ్చారు, వచ్చింది ఈవిడికి ఒడియా ఒడియా లాంగ్వేజ్కి. ఇప్పటిదాకా ఒడియా లాంగ్వేజ్కి నాలుగు జ్ఞానపీఠలు వచ్చాయమ్మా. నాలుగు జ్ఞానపీఠ వచ్చాయి. తెలుగులో మనకి మూడు జ్ఞానపీఠ వచ్చాయి. తెలుగుకి మూడు జ్ఞానపీఠ వచ్చాయి. హయ్యెస్ట్ జ్ఞానపీఠ అవార్డులు హిందీకి అనమాట. హిందీ పన్నెండు, సెకండ్ మలయాళం ఎనిమిది, సెకండ్ మలయాళం ఎనిమిది అనమాట. ఎనిమిది వచ్చాయి ఈ జ్ఞానపీఠ అవార్డులు. సో అది ఆవిడ ప్రతిభారే ఆవిడ ప్రదానం చేయడం జరిగిందనమాట ఈ అవార్డుని. మొత్తం ఇప్పుడు జ్ఞానపీఠ అవార్డులు ఇచ్చినది అరవై ఐదు. రీసెంట్ జ్ఞానపీఠ అవార్డు యాభై తొమ్మిదవ అనమాట. అరవై ఐదు ఎలాగా అంటే అరవై ఐదు ఎలాగంటే రెండు ఇద్దరికి ఇచ్చినవి అలా కౌంట్ అవుతాయి కదా, మొత్తం ఇచ్చినవి అరవై ఐదు. సో యాభై తొమ్మిదవది వినోద్ కుమార్ శుక్లా, వినోద్ కుమార్ శుక్లాకి ఇచ్చారు, హిందీ లాంగ్వేజ్ కదా. వినోద్ కుమార్ శుక్లాకి ఇవ్వడం జరిగింది యాభై తొమ్మిదవ జ్ఞానపీఠ అవార్డు రెండు వేల ఇరవై ఐదుకు గాను. మనం మాట్లాడుతోంది మాతృభూమి సాహిత్య పురస్కారం ఎవరికంటే సారా జోసెఫ్కి ఇచ్చారు. That's part. Moving to the next one, ఆ ఎల్ఐసి తాత్కాలిక సీఈఓ మరియు ఎండి అనమాట, మేనేజింగ్ డైరెక్టర్ సత్పాల్ భాను. సత్పాల్ భానుని దాన్ని మనకి ఇక్కడ అపాయింట్ చేశారు. దేనికి అంటే ఈయన ఎల్ఐసికి మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు. ఇప్పుడు సీఈఓ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా ఈయనకి పదవీ బాధ్యతలు ఇవ్వడం జరిగిందనమాట తాత్కాలికంగా. సో ఎల్ఐసికి. నెక్స్ట్ వన్కి వెళ్దాం. సరిహద్దు పర్యాటక చొరవ. ఈ సరిహద్దు పర్యాటక చొరవలో అంటే బార్డర్కి రిలేటెడ్గా టూరిజం ఇనిషియేటివ్ ఏదైతే ఉందో దాన్ని హిమాచల్ ప్రదేశ్లో ప్రారంభించారనమాట. అంటే జనరల్గా హిమాచల్ ప్రదేశ్లో పర్యాటకాన్ని అభివృద్ధి చెందించడం ఒకవైపు అయితే, తర్వాత భద్రత, జాతీయ భద్రతను కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ సాహసోపేతమైన బాధ్యతతో కూడిన పర్యటన మరియు జాతీయ భద్రతను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ సరిహద్దు పర్యాటక చొరవ దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది హిమాచల్ ప్రదేశ్. ఎక్కడ అని అడుగుతాడు, హిమాచల్ ప్రదేశ్. ఓకేనా, that is a point. ఇవి మనకి ఇవాటి కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, మరిన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Till then, thank you and all the best.